కేటీఆర్లో ఎలాంటి లోపం లేదు.
హ్మ్.
అతను పవర్ఫుల్, సబ్జెక్ట్ ఉంది, పని చేశాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏకైక సమస్య ఏంటంటే ఓటమి తర్వాత పది సంవత్సరాల అధికారం వలన వచ్చేటటువంటి ఒక గ్యాప్.
హ్మ్.
ఏంటది? కార్యకర్తల్లో వచ్చే అసంతృప్తి, పబ్లిక్లో వచ్చే అసంతృప్తి.
హ్మ్. హ్మ్.
దానికి తోడు గెలిచిన నుంచి కార్పెట్ బాంబింగ్ చేసేస్తున్నాడు రేవంత్ ఇతని మీద.
హ్మ్. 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 హ్మ్.
ఇతనికి మైండ్ ప్రశాంతంగా ఉండని అట్లా ఒక వ్యూహం అనేటప్పుడు మైండ్ పీస్ఫుల్గా ఉండాలి, ఇతనికి అట్లా ఉండని ఎట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఇతనిలో ఒక ఈగో యాటిట్యూడ్ ఉంది. తను పది ఇప్పుడు పది మందితో మాట్లాడి మాకేంటి సలహా ఇస్తారని అడగాల సీనియర్ జర్నలిస్టులు, ఇంటలెక్చువల్స్తోను.
హ్మ్. హ్మ్.
ఈ ఉద్యమకారులు వదిలేయండి, అది ఉద్యమకాలం నాటి టైం అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఉద్యమకారుల కాన్సెప్ట్ కాదు. ఇప్పుడు ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే ఫ్యూచర్ ప్లానింగ్కి సంబంధించి ఎట్లా అన్నది కొంతమంది సీనియర్లతో అది మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
ఇతను ఆ దిశగా లేడు, ఎందుకంటే పవర్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళకి సహజంగా ఆ ఫీలింగ్స్ ఉంటాయి, పట్టించుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
తను ఎవరి సలహాలు తీసుకున్నప్పుడు తన ఓన్ డెసిషన్స్ మీద అయినప్పుడు ఎట్లా సెట్ అవుతుంది బండి?
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఒక సమస్య ఉంది.
హ్మ్.
రెండవది ఏంటయ్యా అంటే కోఆర్డినేట్ చేసుకోవడం అన్నటువంటి దగ్గరికి వచ్చేటప్పటికి ఇతను ఈ ఆ కవిత కేసులు, కేసీఆర్ మీద పెడుతుండే కేసులు ఇవే సరిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇతను రేవంత్ చంద్రబాబు వ్యూహమే అనుసరిస్తున్నాడు.